Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. Let's get into the episode.
వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా రిలీజ్ కాబోతున్న Vishwambhara థియేట్రికల్ బిజినెస్ ను యువి క్రియేషన్స్ మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. రేట్ల విషయం ఇంకా కొలిక్కి రానప్పటికీ నైజాం మైత్రికిచ్చి సీడెడ్ తో సహా ఆంధ్ర అన్ని ప్రాంతాలకు ధీరజ్ మొగిలినేని ఎంటర్టైన్మెంట్స్ తో ఒప్పందం కుదుర్చుకునే ప్రతిపాదన దాదాపు ఓకే అయినట్టు సమాచారం. ఏపీ తెలంగాణ కలిపి ఒక డిస్ట్రిబ్యూటర్ నూట ఇరవై కోట్ల దాకా ధరని కోట్ చేస్తున్నట్లు తెలిసింది. ఫైనల్ కాలేదు కానీ బేరసారాలకు సంబంధించిన చర్చలైతే జరుగుతున్నాయట. ఎక్కువ తక్కువ ఎంతైనా మినిమం వంద కోట్లతో స్టార్ట్ అవుతుంది. Chiranjeevi గత చిత్రం బోలా శంకర్ డిజాస్టర్ అయినప్పటికీ దాని ప్రభావం మార్కెట్ మీద మరీ తీవ్రంగా పడలేదు. ఆ సినిమా ఫ్లాప్ విషయంలో చిరు కంటే మెహర్ రమేష్ డైరెక్షన్ లోపాలనే అందరూ ఎత్తి చూపారు. Vishwambhara ఫ్యాంటసీ బ్యాక్ డ్రాప్ లో రూపొందిన విజువల్ థ్రిల్లర్ కావడంతో డిమాండ్ ఎక్కువగా ఉంది. పైగా ఇన్సైడ్ రిపోర్ట్స్, దర్శకుడు Vassishta పనితనం గురించి యూనిట్ చెబుతున్న మాటలు అంతకంతకు అంచనాలను పెంచుతున్నాయి. దీనికోసమే చిరు వేరే కొత్త కమిట్మెంట్ ఇవ్వకుండా Vishwambharaకే పూర్తి సమయం కేటాయిస్తున్నారు. రేటు వరకు ఎలా ఉన్నా Vishwambharaకు పోటీ పరంగా చాలా సవాళ్లున్నాయి. బాలకృష్ణ వన్ నాట్ నైన్ కాంపిటీషన్ కు సై అంటోంది. దిల్ రాజు, వెంకటేష్, అనిల్ రావిపూడి మూవీని పండక్కి లాక్ చేశారు. మైత్రి నిర్మిస్తున్న గుడ్ బ్యాడ్ అగ్లీ నుంచి అజిత్ రేంజ్ పెంచేలా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి వ్యూహాల ముందు Vishwambhara భారీ వసూళ్లు రాబట్టాలంటే ఊహించని పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే కానీ సరిపోదు. సంక్రాంతికి రాబోయే వాటిలో ఎక్కువ బడ్జెట్ ఉన్న సినిమా Vishwambharaనే కావడం కాస్త ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అయితే బోలాశంకర్ ఫ్లాప్ అయినప్పటికీ Chiranjeevi నెక్స్ట్ మూవీకి అంత ధర కోట్ చేయడం అయితే మామూలు విషయమేమీ కాదు. దీన్ని బట్టి చూస్తే బాస్ క్రేజ్ ఇంకా ఏమాత్రం తగ్గలేదని క్లారిటీ వచ్చేసింది. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ తోనే సినిమా అంచనాలు అమాంతం పెంచేశారు మేకర్స్. మళ్ళీ బాస్ ను ఫ్యాన్స్ ఎలా చూడాలనుకుంటున్నారో అచ్చంగా అలానే చూపించారు director Mallidi Vassishta. U V Creations banner పై తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియా సినిమాకు కీరవాణి మ్యూజిక్ అందించనున్నాడు. దాదాపు మూడు శతాబ్దాల తర్వాత ఈ కాంబోలో సినిమా వస్తుంది. దానికి తోడు చిరుకు కలిసొచ్చిన సిస్టర్ సెంటిమెంట్ ఇందులో ఉండబోతుంది. Chiranjeeviకి గతంలో సిస్టర్ సెంటిమెంట్ బాగానే కలిసొచ్చింది. అల్లుడా మజాకా, హిట్లర్ లో అన్నయ్యగా కనిపించారు చిరు. ఇక అన్నయ్యలోనూ ఇద్దరు తమ్ముళ్లకు అన్నగా నటించారు. ఇప్పుడు Vishwambharaలోనూ Chiranjeeviకి ఐదుగురు అక్క చెల్లెలు ఉంటారని తెలుస్తుంది. మెయిన్ హీరోయిన్ గా Trisha ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యారు. ఇక ఇతర ప్రధాన పాత్రల్లో ఇషా తల్వార్, అషికా రంగనాథ్, సురభి నటిస్తున్నారు. అలాగే Kushboo మరో కీలక పాత్రలో నటిస్తున్నారు. స్టాలిన్ తర్వాత Trisha, Kushboo ఒకే సినిమాలో మరోసారి Chiranjeeviతో స్క్రీన్ షేర్ చేసుకుంటుండడం విశేషం. వచ్చే ఏడాది జనవరి పదిన సినిమాను రిలీజ్ చేయడానికి మేకర్స్ డిసైడ్ అయ్యారు. చూడాలి మరి ఈ సినిమా విడుదలై ఎన్ని రికార్డులు సృష్టిస్తుందోనని. సో ఇక్కడి వరకు చూసారంటే వీడియో పక్కాగా నచ్చిందని అనుకుంటున్నా. అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.